హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. సంజీవయ్య సాగర్ను పర్యటించిన పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల సమీపంలో సంజీవయ్య సాగర్ను పార్లమెంట్ సభ్యులు బస్తిపాటి నాగరాజు పర్యటించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించి స్వాగతం పలికారు. సంజీవయ్య సాగర్ ప్రాజెక్టు పనుల గురించి DE Vijay Kumar, AE Ali project అధికారులతో అడిగి తెలుసుకున్నారు. ప్రాజెక్ట్ పనులు త్వరగా పూర్తి చేయాలని సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ డిసెంబర్లోగా ప్రాజెక్ట్ పనులు పూర్తి చేయాలని అధికారులను సూచించామన్నారు. ఎప్పటికప్పుడు అధికారులు ప్రజలకు లోతట్టు ఉన్న ప్రాంత ప్రజలకు అప్రమత్తం చేయాలని తెలిపారు. జగన్ ప్రభుత్వంలో లేని అభివృద్ధి కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి చేసి చూపిస్తామని ఆయన పేర్కొన్నారు. గోనెగండ్ల ఆంధ్రజ్యోతి సీనియర్ పాత్రికేయులు మధు ఇంటికి వెళ్లిన కర్నూలు పార్లమెంట్ సభ్యులు అనంతరం సీనియర్ పాత్రికేయులు మధు ఘనంగా సన్మానించి మర్యాదపూర్వకంగా కలిశారు. అలాగే Nayara petrol bunk manager Surya, reporter Kattubadi Khaleel ఆధ్వర్యంలో పెట్రోల్ బంక్లో సందర్శించిన పార్లమెంట్ సభ్యులు మేనేజర్ కట్టుబడి ఖలీల్ పార్లమెంట్ సభ్యులకు ఘనంగా సన్మానించి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రోడ్లు, డ్రైనేజీలు, చిన్న చిన్న సమస్యలు, తాగునీటి సమస్య ఉంది. దానిపైన మీరు ఎంపీ నిధులతో ఏమైనా ప్రత్యేకించి కేటాయించి అభివృద్ధి చేస్తారా?
చాలా గొప్ప విషయం. నేను చెప్తాను, పార్లమెంట్లో కూడా మాకు మొన్ననే అలొకేషన్లో భాగంగా మనకు 4,90,00,000 రూపాయలు అలొకేట్ అయింది. దాంట్లో ఎట్లుందంటే మనకు ఒక సిస్టమ్ పెట్టాను. 3 మంత్స్కి ఇంత ఇంత ఖర్చు పెట్టాలా, 6 మంత్స్కి ఇంత, 1 ఇయర్లో మీకు ఇంత అని చెప్పేసి మాకు ఆల్రెడీ ఇచ్చారు. మేమేం చేస్తామంటే 7 మంది అసెంబ్లీ ఎమ్మెల్యేలను పెట్టుకొని, ఇద్దరు ఇన్ఛార్జీలు, 5 ఎమ్మెల్యేలు అందరినీ కూర్చోబెట్టుకొని మేము ఏ ప్రాంతం ఏం పరిస్థితి సమస్యలను గుర్తించి వారందరి సమన్వయంతో మేము ఖచ్చితంగా ఆ డబ్బును ఎక్కడ దుర్వినియోగం కాకుండా ఆ ప్రాంత అభివృద్ధికి నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.